ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మణ బ్రహ్మ చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. రోచనో రోచమానः శోభనः శోభమానः కళ్యాణः ధాన్యం ధనం వసుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. శతమానం భవతి సదా పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అన్నపూర్ణాంబా సమేత కాశీ విశ్వనాథ స్వామినః పరిపూర్ణ అనుగ్రహ ప్రాప్త సిద్ధిరస్తు తథా.
కొంచెం డౌన్ చేయండి, కొంచెం డౌన్ చేయండి, కొంచెం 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 ముందుకు, కొంచెం. చాలు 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 చాలు. రామకృష్ణుని నాయకత్వం, రామకృష్ణుని నాయకత్వం, రామకృష్ణుని నాయకత్వం, రామకృష్ణుని నాయకత్వం. మీడియా వారు కూడా కొంచెం మూవ్ కావాలని కోరుకుంటున్నాము. ఒక్కసారి మీరు కూడా సహకరించండి.
తిరుమల వెంకన్న కడపలో దర్గా గుణదల మాకైనా నిర్ణయం ఒకటేరా.
మీడియా వారు కూడా కొంచెం మూవ్ కావాలని కోరుకుంటున్నాము. ఒక్కసారి మీరు కూడా సహకరించండి.
భాస్కర్ రెడ్డి గారు,
ఆ తర్వాత సార్ చెప్తుంటాను అంతా కూర్చో.
పేరు చెప్పండి.
నేను కురుగొండ్ల రామకృష్ణ నేను
పేరు పేరు చెప్పండి. One twenty two Venkatagiri assembly నియోజకవర్గ అసెంబ్లీ నియోజకవర్గ స్థానానికి అభ్యర్థిగా నామినేట్ చేయబడినాను.
one Venkatagiri assembly నియోజకవర్గ స్థానానికి అసెంబ్లీ నియోజకవర్గ స్థానానికి అభ్యర్థిగా నామినేట్ చేయబడినాను.
దేవుని మీద ప్రమాణం చేసి నేను చట్టం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగంపై నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని మరియు నేను భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడుతానని ప్రమాణం చేస్తున్నాను.
దేవుని మీద ప్రమాణం చేసి నేను చట్టం ద్వారా స్థాపించబడిన భారత భారత రాజ్యాంగంపై నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని మరియు నేను భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడుతానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున పాదాభివందనం చేస్తూ ఊహించిన విధంగా వెంకటగిరిలో ఈరోజు నామినేషన్కి దగ్గర దగ్గర నలభై యాభై వేల మంది రావడం అనేది చాలా విశేషం. నామినేషన్ చాలా బాగా జరిగింది, దిగ్విజయంగా జరిగింది. అందుకనే ప్రజలందరూ కూడా ఈరోజు ఈ రాష్ట్ర పరిపాలన చూసి ప్రతి ఒక్కరు కూడా రాక్షస పరిపాలన కావాలన్నా సుపరిపాలన కావాలన్నా ప్రజలు తేల్చుకోవాలి. మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసి, సైకిల్ గుర్తుకు ఓటేసి మంచి పాలన కావాలంటే గెలిపించాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను పాదాభివందనం చేస్తూ కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు చూశారు ప్రజలు, ప్రజలందరూ కూడా విసిగిపోయినారు. ఎప్పుడెప్పుడు తెలుగుదేశం వస్తుందా అని చెప్పని కూడా చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా తొందరలోనే తెలుగుదేశం పార్టీ వస్తుంది. ప్రజలకి సురక్షితమైనటువంటి సురక్షితంగా ఉంటారు. రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో చంద్రబాబు నాయుడు ముందుకు తీసుకెళ్తారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో మన రాష్ట్రానికి ఎలాంటి పరిశ్రమలు రాలేదు. అదేవిధంగా ఆయన ఒక అప్పులు తీసుకొచ్చి ఎంతసేపటికి అప్పులు చూపిస్తున్నాడు, కానీ ఆయనకి ఏ విధంగా మన అభివృద్ధి చేసుకోవాలి, ఏ విధంగా రాష్ట్రంలో రెవెన్యూ పెంచుకోవాలి అనేది ఎక్కడా కూడా ఆయనకి అవగాహన లేదు. అందుకని చంద్రబాబు నాయుడు అయితే దాన్ని ఏ విధంగా క్రియేట్ చేయాలో ఓ పక్క అభివృద్ధి, ఓ పక్క సంక్షేమం, అన్ని రకాలకు కూడా ఆయన చేసుకుంటూ అప్పులు కూడా కంట్రోల్ చేసుకుంటూ అభివృద్ధి చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అందుకనే సుపరిపాలన కావాలని చెప్పని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఖచ్చితంగా రేపు జరగబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ప్రతి ఒక్కరు ఓటేసి గెలిపిస్తున్నారు. అందరూ కూడా బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలు ఏకమై ఒక రాక్షసుడిని ఇంటికి పంపించేదానికి సిద్ధంగా ఉన్నారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. కమలం గుర్తొస్తుంది, వరప్రసాద్కి కమలం గుర్తుకు ఓటేసి అదేవిధంగా నాకు సైకిల్ గుర్తు ఓటేయాలని చెప్పని ప్రతి ఒక్క ఓటర్ని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.